హలో అండి, welcome back to our channel. ఇది వచ్చేసేసి vlog 14 of posting our trip series అనమాట. ఇప్పుడైతే మేము మైసూర్ ప్యాలెస్కి అయితే వచ్చాము. సో మేము ఫస్ట్ అయితే మైసూర్ ప్యాలెస్ చూడడానికి టైం సరిపోదు, వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ మైసూర్ వరకు వచ్చి ప్యాలెస్ చూడకపోతే ఎలాగా అని చెప్పి వచ్చామన్నమాట. సో ఇక్కడ ప్యాలెస్లోకి పెద్దవాళ్ళకి ఎంట్రన్స్ టికెట్ అయితే 120, చిన్నపిల్లలకి అయితే 70 అండి. అంటే మేము వీకెండ్లో వెళ్ళాం కాబట్టి మాకు 120 పడింది. నార్మల్ డేస్లో 100 రూపీస్ ఛార్జ్ చేస్తారండి. సో మన ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళు మన గురించి ఎలా తెలుసుకుంటారో మనం కూడా మన పాస్ట్ గురించి తెలుసుకోవాలి కాబట్టి ఇలాంటి వాటికి ఖచ్చితంగా వెళ్ళాలి. ఈ మైసూర్ ప్యాలెస్ అన్నది నా ఫేవరెట్ లిస్ట్లో అయితే యాడ్ అయిపోయిందండి. ఇక్కడ రాజులు రాణులు ఉపయోగించిన చాలా వస్తువులు అయితే ఉన్నాయండి. ఇంకా చాలా ఉండేవంట, కానీ అక్కడికైతే మమ్మల్ని పంపించలేదు. సో నాకు పర్సనల్లీ ఏమనిపించింది అంటే మనం ప్రజెంట్ యూస్ చేస్తున్న టెక్నాలజీ అంతా కూడా వాళ్ళు అప్పట్లోనే యూస్ చేశారని అనిపించింది. ఈ ప్యాలెస్ చుట్టూ 4 టెంపుల్స్ అయితే ఉన్నాయండి. ఈ ప్యాలెస్ నైట్ టైమ్స్లో ఇంకా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందండి. చాముండేశ్వరి అమ్మవారి ఉత్సవాల సమయంలో మైసూర్ మహారాజులు వచ్చి మొదటగా పూజ చేయించుకుంటారండి. ఈ మైసూర్ ప్యాలెస్ని 1897 నుండి 1911 వరకు నిర్మించారంటండి. ఈ మైసూర్ ప్యాలెస్నే అంబా విలాస్ ప్యాలెస్ అని కూడా అంటారంటండి. ఈ మైసూర్ ప్యాలెస్ 1897లో అగ్ని ప్రమాదానికి గురైందంటండి. తర్వాత బ్రిటిష్ ఆర్కిటెక్ట్ హెన్రీ ఇర్వన్ అనే వ్యక్తి దీన్ని రూపొందించారంట. ప్రస్తుతం ఎలా అయితే ఉందో అలా రూపొందించారంట. మేము వెళ్ళిన రోజుకి ముందు రోజు ఆల్రెడీ అక్కడ ఫ్లవర్ షో అయితే అయినట్టు ఉందండి. మొత్తం అంతా ఫ్లవర్స్ ఉన్నాయి. మేము వెళ్ళేటప్పటికి అవి తీస్తూ ఉన్నారు. సో అన్నీ చూసేసిన తర్వాత మేము మెయిన్ ఎంట్రన్స్ దగ్గరకు వచ్చి కొన్ని పిక్స్ అయితే తీసుకుని మా జర్నీని అయితే స్టార్ట్ చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చే video last video of our trip series అనమాట.